Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఏంటంటే మనకి చలికాలం వచ్చిందంటే చాలు కాళ్ళు మడమలు పగిలిపోయి ఎంత ఇబ్బంది పడుతుంటామంటే అసలు నడవడానికి కూడా రాదండి కొంతమందికి. అలాంటి వాళ్ళు సింపుల్గా పెద్ద ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోని ఇలా చేసి రాసుకున్నారంటే చాలండి, ఒకే ఒక్క రోజులో అయితే మీకు తేడా కనిపిస్తుందండి. నిజంగా ఇది నేను చెప్పే కంటే మీరు వాడి చూస్తేనే తెలుస్తుంది. నా అనుభవంతో నేను చెప్తున్నాను కాబట్టి నాకు కూడా చూసారు కదా నా కాళ్ళు ఎలా పగిలినాయో చలికి స్టార్ట్ అయిన దగ్గర నుంచి డైలీ ఇలా అవుతుంటే ఇది మంచి మార్గం అయితే నాకు దొరికిందండి. ఇలా చేసిన తర్వాత నా కాళ్ళు చాలా స్మూత్గా అయ్యాయి పాదాలు. దీనికోసం చూసారు కదా, ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టేయండి. తర్వాత ఇంకో చిన్న గిన్నె తీసుకొని దాని లోపల పెట్టేసి దాంట్లో ఒక రెండు స్పూన్ల కొబ్బరి నూనె, రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ ఎంతైనా వేసుకోండి. ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే మనకి చాలా రోజుల వరకు వస్తుందన్నమాట. అలా కొబ్బరి నూనె వేసిన తర్వాత దాంట్లో ఒక క్యాండిల్ ఉంటుంది కదా, దాన్ని చిన్న క్యాండిల్ తీసుకొని ముక్కలు చేసి వేసేయండి. ఇప్పుడు కొబ్బరి నూనెలో క్యాండిల్ అంతా కరిగే వరకు ఆ వేడి నీటిలో ఉంచారు కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా మెల్ట్ అయిన తర్వాత కిందకి దించండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పోయండి, ఎందుకంటే చల్లగా అయితే కొంచెం గట్టిగా అవుతుంది వ్యాజ్లిన్ లాగా. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోండి. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. స్టోర్ చేసుకున్న తర్వాత వ్యాజ్లిన్ లాగా అయింది కదా, దాన్ని ఇలా పగిలిన పాదాలు ఉంటాయి కదండి, ఇలా మడమలకి అప్లై చేసేయండి. కొంచెం బాగా పగిలిన దగ్గర కొంచెం ఎక్కువగా పూసేయండి. అట్లా నెర్రిలాగా వస్తాయి కదండి, దాంట్లోకైతే క్రాక్స్ లోపలికి ఈ దీన్ని అయితే పెట్టేసేయండి క్రీమ్ని. చూస్తారు కదా, ఒక వ్యాజ్లిన్ మాదిరిలానే ఉంటుంది, కానీ జస్ట్ మనం కొబ్బరి నూనెతోటి క్యాండిల్ తోటి అయితే తయారు చేసుకున్నాం. ఇలా మడమల పగుళ్ళకి ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే ఇంకా ఏ క్రీమ్స్ కూడా ఇంత బాగా పని చేయవు అనిపిస్తుంది మీరు వాడిన తర్వాత. ఒక్క రోజులోనే ఒక్క రోజులోనే నాకు ఎంత తేడా కనిపించిందంటే ఒక వారానికల్లా మన పాదాలని మనమే నమ్మలేనంత స్మూత్గా అవుతాయండి. ఈ చలికాలంలో పాదాలు అంత స్మూత్గా ఉన్నాయంటే గ్రేటే కదా. అలా ఉంచుకోవడం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ పాదాలు పగిలినప్పుడు ఆ బాధ భరించలేనిదండి. నడవాలన్నా కష్టంగా ఉంటుంది, కాలు కింద ఏదన్నా పడ్డా ఇబ్బందిగా ఉంటుంది. కొంతమందికి అయితే బ్లడ్ కూడా వచ్చేస్తుంటుంది, వాళ్ళు ఇంకెంత బాధపడతారో అనిపిస్తుంది నాకైతే. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మడమలు పగిలి ఇబ్బంది పడుతున్న వాళ్ళు జస్ట్ ఇలా కొబ్బరి నూనె క్యాండిల్ని ఉపయోగించి ఈ క్రీమ్ను అయితే తయారు చేసుకొని డైలీ మీరు పడుకునేటప్పుడు నేను ఎలా చూపిస్తున్నానో అలా కొంచెం ఎక్కువగా అప్లై చేయండి, పగుళ్ళు ఎక్కువగా ఉంటే. లేదక్క మాకు పగుళ్ళు చాలా తక్కువగా ఉన్నాయి, అసలు పగుళ్ళు కూడా లేవు, రాకుండా ఉండాలన్నా పాదాలు స్మూత్గా ఉండాలన్నా డైలీ మీరు పడుకునేటప్పుడు దీన్ని అయితే అప్లై చేసి సాక్స్లు వేసుకోండి. కావాలంటే వేసుకోకపోయినా ఇబ్బంది లేదు, ఇది జిడ్డు కూడా ఏమి ఉండదండి. ఎందుకంటే క్యాండిల్ ఆరిపోయేసరికి పొడిగానే ఉంటుంది కాబట్టి జిడ్డు కూడా ఉండదు. చూసారు కదా, జస్ట్ వన్ డేనే ఒక్కటే ఒక్క రోజు నేను అప్లై చేస్తే నా కాలు చూసారు కదా, ముందు మీరు చూసిన దానికి దీనికి ఎంత తేడా ఉందో. అదే మీరు ఇంకా నాలుగైదు రోజులు అప్లై చేస్తే ఎలా వస్తుంది, మీకు ఎంత పగుళ్ళున్నా సరే పూర్తిగా నయమైపోతాయి. ఈ చలికాలంలో పగుళ్ళతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఇలా చేసుకోండి. మీ చుట్టాలలో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఇలా కాళ్ళ మడమలు పగిలి ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా చేసుకుని ఉపయోగించుకుంటారండి. బయట వందలు వందలు పెట్టి క్రీములు తీసుకొచ్చి ఈ రాసుకున్నా కూడా రాని ప్రతిఫలం అయితే ఈ ఒక్క క్రీమ్తో అయితే మనకు వచ్చేస్తుంది. మీరు యూజ్ చేస్తేనే మీకే తెలుస్తుందండి. నేను చెప్పే కంటే కూడా అంత బాగా అయితే ఉపయోగపడుతుంది. జస్ట్ కొబ్బరి నూనె క్యాండిల్ని ఉపయోగించి ఇలా మనం మడమల్ని, పగిలిపోయి ఉన్న మడమల్ని స్మూత్గా తయారు చేసుకోవచ్చు. అసలు ఎంత స్మూత్గా అవుతుందంటే రఫ్నెస్ కూడా పోయి స్మూత్గా ఉంటుంది, పగిలే ప్రసక్తే ఉండదు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసుకొని ఇంకా మీకు ఎవరికైనా కావాలన్నా కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి చిట్కాలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. అవన్నీ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలన్నీ వాచ్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching friends. Bye.